ఈరోజు క్లాస్లో Tape గురించి తెలుసుకుందాము. ఫస్ట్ Tape తయారు చేసినప్పుడు క్లాత్తో తయారు చేశారు. ఆ తర్వాత మనకి ప్లాస్టిక్ టేపులు అనేవి మార్కెట్లోకి వచ్చాయి. ఇప్పుడు ఫైబర్ టేప్స్ అనేసి వస్తున్నాయి, గ్లాస్ లాగా వస్తాయి కానీ ఫ్లెక్సిబుల్గా ఉంటాయి అన్నమాట అవి. ఓకేనా? ఇవి వచ్చేసి ఈ Tape వచ్చేసి బాగా యూజ్ చేస్తూ ఉంటాము. ఇందులో ఇది సన్నగా ఉంది కదా, దీనిలో కొంచెం వెడల్పుగా ఉండే టేపులు కూడా ఉంటాయి. కానీ మనకి డిస్టెన్స్ కానీ అంకెలు కానీ ఇవన్నీ అలాగే ఉంటాయి. మెజర్మెంట్స్ అయితే సేమే ఉంటాయి, ఓన్లీ ఈ సైజ్ మాత్రమే చేంజ్ అవుతూ ఉంటుంది. ఆ తర్వాత మనం సీవింగ్కి అంటే టైలరింగ్కి ఉపయోగించే Tape ఇది అయితే సరిపోతుంది, పెద్ద టేపులు ఏం అవసరం లేదు. ఇది టైలరింగ్కి ఉపయోగించే Tape. ఇది వచ్చేసి ఇందులో ఇక్కడ చూడండి, పెద్ద అంకెలు కనిపిస్తున్నాయి కదా ఒకవైపు, ఇటువైపు వచ్చేసరికి చిన్న అంకెలు.
చిన్న
ఈ పెద్ద అంకెల్ని ఇంచెస్ అంటారు, ఇటువైపు ఉండే చిన్న అంకెల్ని సెంటీమీటర్లు అంటారు. సరేనా? మనం ఇంచులు దేనికి ఉపయోగిస్తాము? ఇంచులు అనేవి మనం బాడీ మెజర్మెంట్స్ తీసుకోవడానికి, అలాగే క్లాత్ మీద మెజర్మెంట్స్ పెట్టడానికి ఉపయోగిస్తాం ఇంచెస్. ఈ సెంటీమీటర్స్ వచ్చేసరికి మనం క్లాత్ని మెజర్ చేసుకోవడానికి ఉపయోగిస్తాం. క్లాత్ని మనము మీటర్ల లెక్కలో కొలుస్తాం కదా, మీటరు, అర మీటరు, పావు మీటరు, ముప్పావు మీటర్ అని కొలుస్తాం కదా, అప్పుడు సెంటీమీటర్లను ఉపయోగించుకోవాలి. మనకు టోటల్గా ఈ మొత్తము Tape వచ్చేసి చూడండి 60 ఇంచెస్ ఉంటుంది. Tape మొత్తము 60 ఇంచెస్ ఉంటుంది, 152 సెంటీమీటర్స్ ఉంటుంది. అలాగే 1.5 మీటర్ ఉంటుందన్నమాట. 152 సెంటీమీటర్స్ అంటే ఒక మీటర్కి వచ్చేసి 100 సెంటీమీటర్స్. ఒక మీటర్ అంటే
100 centimetres.
100 సెంటీమీటర్లు అనమాట. ఇప్పుడు ఈ Tape వచ్చేసి మనకి 152 సెంటీమీటర్స్ ఉంది కదా, అంటే ఏంటి 1.5 మీటర్ ఉందని అర్థం. ఓకే, తర్వాత ఇంచులు చూద్దాం. ఇంచుల్లో ఒక ఇంచుకి ఇక్కడ చూడండి, ఇక్కడ 1 ఇంచు ఉంది కదా, ఈ 1 ఇంచుకి ఇటువైపుకి వచ్చేసరికి ఎంత ఉందో చూడండి,
2.5.
2.5 సెంటీమీటర్స్ వస్తుంది. మనం Tape ఉపయోగించేటప్పుడు ఈ ఇక్కడ స్టీల్ ఉంది కదా, ఇది కూడా లెక్కలోకి వస్తుంది. ఇది లేదు అని చెప్పేసి తీసేసి ఇక్కడి నుంచి మెజర్ చేయకూడదు. మనకి ఇక్కడ స్టార్టింగ్ నుంచి కూడా Tape మెజర్మెంట్స్ అనేవి తీసుకోవాలి. ఓకేనా? తర్వాత ఒక మీటర్కి ఇంచెస్ చూద్దాం. ఒక మీటర్కి ఎన్ని సెంటీమీటర్లు?
100 centimetres.
100 centimetres కదా. అదే ఇంచుల్లో చూసాం అనుకోండి, ఇక్కడ చూడండి
39.5
39.25 అనమాట. ఏంటివి ఇవి?
Centimeters.
Inches.
Inches.
ఇవి ఇంచెస్. దూరంగా ఉండేవి ఇంచెస్, దగ్గరగా ఉండేవి సెంటీమీటర్స్. సరేనా? ముఖ్యంగా మనకి టైలరింగ్లో బాడీ మెజర్మెంట్స్ తీసుకున్నప్పుడు మనం వాటిని 2-3 భాగాలుగా 4 భాగాలుగా డివైడ్ చేసుకుంటాం కదా మెజర్మెంట్స్ తీసుకున్నప్పుడు. అప్పుడు మనకి పావు ఇంచు, హాఫ్ ఇంచు, ముక్కాలు ఇంచు అనేవి వస్తాయి. అవి ఎలా తీసుకోవాలో చూద్దాం. చూడండి, ఇక్కడ ఈ స్టార్టింగ్ పాయింట్ నుంచి 1 వరకు 1 ఇంచు, ఇక్కడ నుంచి 2 వరకు 2 ఇంచెస్, అలా 3, 4 అలా మెజర్ చేసుకుంటాం. ఇప్పుడు ఈ మిడిల్లో గీతలు ఉన్నాయి చూడండి, ఎన్ని ఉన్నాయి? ఇక్కడ మనకి ఇది ఉంది కాబట్టి కనిపించట్లేదు. ఇక్కడ నుంచి చూసుకుందాం మనం. 1 దగ్గర నుంచి 2 వరకు చూసుకుందాం. 1 2 3 4 5 6 7 ఉంది. ఇటువైపు ఇటువైపు పెద్ద గీతలు ఉన్నాయి కదా, 1 దగ్గర నుంచి 2 వరకు. ఇప్పుడు మనకి మిడిల్లో ఏ గీత వస్తుంది చూడండి మా. ఇక్కడ నుంచి 1 దగ్గర నుంచి 2 వరకు ఈ మధ్యలో ఉండే గ్యాప్ని 1 ఇంచ్ అంటారు. 1 ఇంచ్ ఇక్కడ నుంచి ఇక్కడ వరకు కదా. ఈ మిడిల్లో వచ్చేసి ఇక్కడ చూడండి చిన్న చిన్న గీతలు ఉన్నాయి కదా, ఈ గీతలు 1 2, ఈ రెండో గీత దగ్గరికి పావు ఇంచ్ వస్తుంది, ఈ నాలుగో గీత దగ్గరికి హాఫ్ ఇంచ్ వస్తుంది, ఇక్కడ ఆరో గీత ఉంది కదా, ఈ ఆరో గీత దగ్గరికి ముప్పావు ఇంచ్ వస్తుంది, ఇక్కడికి 1 ఇంచ్ అనమాట. ఇలా తీసుకోవాలి. సెంటీమీటర్స్ చూద్దాము. ఒక సెంటీమీటర్కి 10 మిల్లీమీటర్లు ఉంటుంది అనమాట. ఇక్కడ చూడండి గీతలు ఉన్నాయి కదా, చిన్న చిన్న గీతలు, ఇవి వీటిని మిల్లీమీటర్స్ అంటారు. ఓకేనా? మిల్లీమీటర్స్ దేనికి కొలుస్తాము? హెమ్మింగ్ చేసేటప్పుడు, హెమ్మింగ్ కుట్టు కుట్టుకునేటప్పుడు మిల్లీమీటర్స్ అనేది ఉపయోగించుకుంటాం. అర్థమైందా? తర్వాత టేప్లో మనం మెజర్ చేసుకునేటప్పుడు ఇప్పుడు చెస్ట్ సైజు ఒక 36 వచ్చింది అనుకుందాం. ఓకే, 36 వస్తే మనం దాన్ని డివైడెడ్ బై 4 చేసుకోవాలంటే మనం క్యాలిక్యులేషన్ చేసుకొని చేసుకోవాలి కదా. అలా కాకుండా టేప్తో కూడా తీసుకోవచ్చు. ఇప్పుడు 36 ఇంచెస్ ఎక్కడికి ఉంది? ఇక్కడికి వచ్చింది కదా. ఈ స్టార్టింగ్ పాయింట్ని 36 దగ్గర పెట్టేసేయండి. ఎక్కడికి వస్తుంది చూద్దాం. దగ్గరికి పెట్టాం కదా, ఎక్కడికి వచ్చింది? 18 ఇంచెస్ దగ్గరికి వచ్చింది. ఈ 18 అంటే ఏంటి? 36లో సగం. ఇది మనకి 4 భాగం కావాలి కదా. నాలుగో భాగం కావాలంటే ఏం చేయాలి? మళ్ళీ 18 దగ్గరికి పెట్టేస్తే ఎక్కడికి వచ్చింది? 9 ఇంచెస్ దగ్గరికి వచ్చింది.
9.
అంటే 36లో నాలుగో భాగం 9 ఇంచెస్.
9.
అదే మనకి 36 రాలేదు, ఒకవేళ 35 వచ్చింది అనుకుందాం. 35 కూడా అంతే. ఇప్పుడు 35 దగ్గర తీసేసుకున్నాం అనుకోండి, ఎంత వచ్చింది? 17.5 ఇంచులు వచ్చింది. తర్వాత దాంట్లో నాలుగో భాగం అంటే ఇట్లా ఇక్కడ పెట్టేసుకుంటే చూడండి 8.75 ఇంచులు ఇలా తీసుకోవాలి. కాలించు, హాఫ్ ఇంచు, ముక్కాలు ఇంచు ఇలా తీసుకోవాలన్నమాట. ఓకేనా, అర్థమైంది కదా? ఈ టేప్ని ఉపయోగించుకొని మనము బ్లౌజెస్ కానీ డ్రెస్సెస్ కానీ ఎలా మెజర్మెంట్స్ తీసుకోవాలి, బాడీ మెజర్మెంట్స్ తోటి ఎలా తీసుకోవాలి అనేది నెక్స్ట్ క్లాసెస్లో చెప్తాను.